నెక్స్ట్ అండి, యూట్యూబ్ స్టార్స్ అయినా సినీ తారలేరా, ఆహా అల్లుకుంటున్న బెట్టింగ్.
ఏమైనా మీడియాకు మాత్రం 2 రోజులుగా వార్తలు దొరికినాయి. అంటే పొలిటికల్లో అసెంబ్లీ ఫైర్ ఓ పక్క నడుస్తూ ఉంటే, ఓ పక్క పాపం యూట్యూబర్స్ కూడా వాళ్ళది కూడా ఒకటి నడుస్తుంది.
యా, అవును,
నేనేమంటానంటే వాళ్ళు ఫస్ట్ యాడ్ చేసినప్పుడే వద్దని చెప్పి నోటీసులు ఇస్తే వాళ్ళు ఆపేస్తారు.
ఎస్,
జనరల్గా ఒకరు చేశారు కాబట్టి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు వాళ్ళు ఏదో జనరల్గా వాళ్ళకున్న క్రేజ్ని బట్టి వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బుల్ని వాళ్ళు అది చేయటం జరిగింది.
రెమ్యూనరేషన్ బట్టి యా క్యాష్ చేసుకుంటారు, తప్పలేదు. యా
బట్ అది ఏదైనా ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఇట్లాంటిది కరెక్ట్ కాదు, మీరు చేస్తే మాత్రం మేము చర్యలు తీసుకుంటామని ఫస్ట్లోనే ఒక డైరెక్షన్ ఇచ్చి ఉండాలి. ఎవరు?
యా
గవర్నమెంట్ అంటే డిపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే సంబంధిత శాఖలు. వాళ్ళు ఏమన్నా ఇది మేము అది ఆ యాప్ తప్పండి, మాది ఈ యాప్ కరెక్ట్, అందుకని మీరు మా యాప్ ప్రమోట్ చేయండి, మీకు డబ్బులు ఇస్తాం అన్నప్పుడు జనరల్గా దానివల్ల బెనిఫిట్ ఉంది కదా అనే ఉద్దేశంతో చేస్తారు.
చేసేస్తారు.
వాడు తప్పు చేస్తాడు, వాడు చేసే క్రైమ్కి వీళ్ళు బాధ్యులు అవుతారని కాదు కదా. సరే, వీళ్ళు చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు వాటి మీద కేసులు ఫైల్ అయినాయి. ఇది జనరల్గా ఈ కేసుని దీన్ని ఒక దీంట్లో చూడాలి.
యా,
అయితే ఆ ప్రమోట్ చేసే దాంట్లో వీళ్ళందరూ ఆ క్రైమ్ జరుగుతుంది, ఆ క్రైమ్కి మేము బాధ్యులు అవుతాము అనేటువంటిది సంబంధం లేక జరిగినటువంటి ఇదిగా భావించాలి.
ఎంతవరకు? యా
ఇక ఇది లాస్ట్ వార్నింగ్గా చెప్పి నెక్స్ట్ ఎవరు చేసినా కానీ దాని మీద యాక్షన్స్ ఉంటాయని చెప్పడంలో తప్పులేదేమో. లేదు దీని మీద ఏదైనా ఉన్నా కానీ కోర్టు పరిధిలో అంశం కాబట్టి కోర్టు తీసుకునేటువంటి నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది.
యా ఉండాలి.
బట్ ఇది వీళ్ళు ఒక్కరే కాదు కదా, యూట్యూబర్స్ ఒక్కరే కాదు కదా, చాలా సంస్థలు చాలా వ్యవస్థలు అన్నీ కూడా వాటిని ప్రమోట్ చేసినాయే కదా.
అవును, ప్రమోషన్స్లో వాళ్ళు కూడా పాల్పంచుకున్నారు.
ప్రమోషన్స్లో బాగున్నాయి.
యా,
ఎవరు యాప్ వాళ్ళు ఏం చెప్తారు, అసలు మాది సూపరు, మాది బ్రహ్మాండం, మేము అసలు చాలా ఐసిఐసిఐ బ్యాంక్ అంటే గవర్నమెంట్, ఎస్బీఐ బ్యాంక్ అంటే మేము బ్రహ్మాండమైన సర్వీసులు ఇస్తాము అని చెప్తారు.
అవును,
సరే, వీళ్ళు దానికి ఇదవుతుంటారు. సరే,
బైట్స్ ఉన్నాయండి, బైట్స్ ఉన్నాయి సార్.
బైట్స్ ప్లే చేయండి.
Yes, bytes please.
స్వంత కోసమే మీరు వేలాది మందిని బలి ఇచ్చి ఉంటారు కదా, దానికి మీరు you to pay for it కదా. మీరు దాని ద్వారా ఎంత సంపాదించారు, ఏం చేశారు అనేది కూడా బయటపడాలి. కొంతమంది మంచి చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రమోట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి ఉన్నారు, వాళ్ళు ప్రమోట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు they to face the legal consequence.
నా బ్యాచ్మేట్స్ కూడా కొంతమంది ఉన్నారు, లైక్ విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళు. నిన్న జరగగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంటే వాళ్ళకి కనీసం తెలియదు. విష్ణుప్రియకి అయితే కనీసం ఎఫ్ఐఆర్ అంటే ఏంటో కూడా తెలియదు, అది తన పరిస్థితి. సో ఇది ఎప్పుడో 1.5 ఇయర్ క్రితం ఎప్పుడో చేశారు, అవి పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఎవరో కావాలని కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అభిప్రాయపడ్డారు. బట్ what ever ఎప్పుడు చేసినా చేసిందే. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. ఇన్ఫార్మ్ అయితే చేసాము, 41 లేకపోతే నోటీసులు ఏవో ఉంటాయి కదా, అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అంటే అదే టైంలో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, లీగల్ మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా మేబీ 1.5 year back ఏదో ఒకటో ఆ రోజు చేసినట్టున్నారు. దానికి సంబంధించి.
కరెక్టే. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇది లీగల్ అండి, మాకు పర్మిషన్ ఉంది, అదిగో వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు, అది ఇబ్బంది లేదు మా, అందుకని మీరు కూడా చేస్తే మీకు ఇది వస్తుంది, ఇల్లీగల్ అయితే అసలు మేమెందుకు వస్తాం, మేమెందుకు ఇది చేస్తూ ఉంటారు.
చెప్తారు.
కానీ ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు చేసినటువంటి అరాచకం వలన చాలా జీవితాలు నాశనం అయిపోయాయి.
ఎస్,
అంటే వాళ్ళు లోన్ ఇవ్వటం, తర్వాత వాడు వెంటబట్టం, వాడు వేధించటం, వాడు అరాచకం చేయటం, వాళ్ళ ఇళ్ళ మీదకి పోవటం, వాళ్ళని రకరకాలుగా హింసించటం, బ్లాక్మెయిల్ చేయటం, అసలు అదొక చాలా పీక్ మాఫియా.
హింసించడం. యా, అవును, మాఫియా లాగా. అవునండి.
దాన్ని అసలు చాలా తొందరగా ఆ విషయాన్ని తొందరగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పాపం మేము మాటగా మాట చివరికి దీని మీద ఒక స్టెప్ తీసుకోవటం అనేది ఒక మంచి నిర్ణయం.
యా, మధు ఉన్నారు.
Madhu,
Sir good evening sir.
Good evening Madhu. ఏంటి మొత్తానికి ఆయన ఎవరో పోయి పాపం ఎవరైనా పోయి పోలీసుని కలిసి వచ్చింది.
ఇక్కడ ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించి ఎవరిది తప్పు ఎవరిది తప్పు కాదు అని ఏమాత్రం కూడా చెప్పలేని పరిస్థితి అయితే జరుగుతున్నటువంటి నమోదవుతున్నటువంటి కేసులు బట్టి అయితే అర్థమైపోతుంది సార్.
శేఖర్ భాష.
ఫస్ట్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అంటే యూట్యూబ్ స్టార్స్ అనుకున్నారు, యూట్యూబ్ స్టార్స్ కాస్త ఇప్పుడు సినిమా స్టార్ల వరకు వెళ్ళింది. సినిమా స్టార్ల దగ్గర నుంచి పైకి వెళ్ళిపోతే మొత్తం అన్ని ప్రమోషన్లు, ఓటీటీ ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఓటీటీలో ఉన్నటువంటి బడా బడా ప్రోగ్రాంలు అన్నింటిలో కూడా ఇవి కనబడుతున్నాయి సార్. ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. ఎంతవరకు మనం చూసుకుంటే యూట్యూబ్లో స్టార్స్ వాళ్ళు ఉన్నారు అనుకున్నారు, అదంతా ఓకే, కానీ సినిమా ఇండస్ట్రీ వరకు కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ప్రమోట్ చేసినటువంటి వాటిలో వాళ్ళకి తెలిసి చేశారా తెలియకుండా చేశారా అంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ అనుకో, ఒక XYZ అనేటటువంటి ప్రోగ్రామ్ ఉంటే దానికి పలానా ఒక పెద్ద హీరో ఉన్నారు అనుకుంటే ఆ హీరోకి తెలిసి అక్కడ పేరు పడిందా తెలియకుండా బయటపడిందా, ఇవి కూడా లేకపోలేదు. అంటే టెక్నికల్గా కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎంతసేపటికి ఆ హీరో ఉన్నారు ప్రమోట్ చేశారు అని మాత్రమే కనబడుతుంది, కానీ అతను చెప్పితే ప్రమోట్ చేయడం వేరు, అతను చెప్పడం ద్వారా జరిగినటువంటి నష్టం వేరు. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు టెక్నికల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఉంటే పెద్ద చేంతాడే బయటకు వస్తుంది సార్. అయితే హీరోలు పక్కన పెడితే హీరోయిన్లు ఒకరు ఉన్నారు కదా సార్, ఆ హీరోయిన్లు కూడా ఇప్పుడు మా కొంప ముంచారు, మా కొంప మునిగిపోయింది, మీ దెబ్బకు మాకు ఇదేంది అనేటటువంటి స్టేజ్ కూడా వచ్చారు.
ఓకే.
పంజాగుట్ట పోలీసులు 11 మందికి నోటీసులు ఇవ్వబోతున్నారు. అందులో ఒక విష్ణుప్రియకైతే నోటీసులు ఇచ్చారు కాబట్టి ఆమె ఈరోజు లీగల్ టీంతో పంపించేసి మొత్తం వివరణ అంతా కూడా చెప్పబోయారు. కానీ 10 మంది నోటీసులకైతే ఇవ్వబోతున్నారు సార్. వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా ఏం చెప్తారు అని. కానీ ప్రాణాలు అయితే పోయాయి సార్. మనం ఎంత మాట్లాడుకున్నా
అదే అదే. కానీ మధు, ఇప్పుడు అసలు ఈ యాప్స్ ఎవరైతే ఉన్నారో ఈ యాప్స్ వలన బాధించబడి చాలామంది జీవితాలు కోల్పోయారు, చాలామంది ఆస్తులు కోల్పోయారు, చాలామంది రోడ్డు మీద పడ్డారు, చాలా మరణాలు జరిగినాయి, చాలా అరాచకాలు జరిగినాయి.
సార్. Yes sir,
ఈ apps ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని ఎవరైతే వాటి నిర్వాహకులను ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేసినట్టు కానీ, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నట్టు కానీ, వాళ్ళని రిమాండ్ చేసినట్టు కానీ, వాళ్ళ కంపెనీలు వాళ్ళ మీద రైడ్ చేసినట్టు కానీ, ఆ కంపెనీలు మూసేసినట్టు కానీ ఇది ఎక్కడా కనపట్టలేదే.
sir
మరి అసలు వాళ్ళు ఎవరు నడుపుతున్నారు? ఈ చక్రం అంతా ఎవరు తిప్పుతున్నారు?
అవి
మన గతంలో వాళ్ళ మీద చాలా పెద్ద డ్రైవ్ చేసాం కదా, చాలా పెద్ద యుద్ధం చేసాం.
సార్, అవును సార్, అవును,
మరి అసలు అది వాళ్ళు ఎక్కడా?
చైనాలో ఉన్నారు సార్ వాళ్ళందరూ. వాళ్ళందరూ కూడా చైనాకు సంబంధించినటువంటి మొత్తం యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చైనాకు లింక్ అయి ఉన్నాయి. చైనా నుంచి ఇక్కడ కొన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని ఇక్కడ కొంతమందిని పెట్టుకొని వాళ్ళు నడిపిస్తున్నటువంటి డ్రామా ఇక్కడ ఎవరికి కూడా ఇవన్నీ కూడా చైనాలో ఉన్నాయి, అవన్నీ కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే మాకు ఇది చేసి పెట్టండి అని ప్రమోట్ చేసుకొని ఇక్కడ కొన్ని వీళ్ళు 5 స్టార్ హోటల్స్ ఉంటాయి కదా సార్, అంటే ఇతర రాష్ట్రాలలో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్లలో వీళ్ళకంటే సపరేట్గా ఒక విందు ఏర్పాటు చేస్తారంట సార్. ఆ విందు ఏర్పాటు చేసి వీళ్ళందరినీ కూడా పిలిపించేసి సకలం అక్కడ ఏం కావాలన్నా సరే అక్కడ అన్నీ కూడా సమకూర్చేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వడం అనేది ప్రక్రియగా పెట్టుకున్నారు. అలానే ఈ మొత్తం కొంతమంది అంటే సార్, కొంతమంది అది పేర్లు చెప్పకూడదు కానీ కొంతమంది వెళ్ళి మాకు ఇంకా ఇవ్వండి, మేము ఇంకా ఎక్కువ చేస్తామని ఈ బెట్టింగ్స్ యాప్కి సంబంధించి అలా బ్రతిమలాడుకున్నారంట సార్. ఈ బెట్టింగ్ యాప్స్లో మాకు కావాలంటే కూడా బ్రతిమలాడుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు సార్ ఇందులో.
సరే, కానీ మరి మొత్తానికి ఏం జరిగిద్దో చూద్దాం.
నెక్స్ట్.